హిందూ మతంలో శివుడు పార్వతికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. నేటికి వివాహిత జంటలు శివపార్వతులను తమ ఆరాధ్య దైవంగా భావిస్తారు. అయితే పెళ్లికి ముందు శివుడు పార్వతిని పరీక్షించాడని పురాణాలు చెబుతున్నాయి. పార్వతిని పరీక్షించడానికి శివుడు మొసలి రూపాన్ని ధరించాడంట. పురాణాల ప్రకారం తల్లి పార్వతి శివుడిని తన భర్తగా పొందడానికి తపస్సు చేస్తున్నప్పుడు దేవతలందరూ శివుడి వద్దకు వెళ్లి పార్వతీదేవి కోరికను మన్నించమని వేడుకుంటారు. దేవతల కోరిక మేరకు శివుడు పార్వతీదేవిని పరీక్షించడానికి ఏడుగురు ఋషువులను భూమి మీదికి పంపాడు. భూమికి చేరిన తర్వాత సప్త ఋషులు పార్వతీదేవి ముందు శివుని దోషాలను గణించారు. కానీ తల్లి పార్వతి తన సంకల్పంలో స్థిరంగా ఉండి లక్షాది దోషాలు ఉన్నప్పటికీ శివుడినే వివాహం చేసుకుంటానని సప్త ఋషులకు చెప్పింది. ఆ తర్వాత శివుడే స్వయంగా ఆమెను పరీక్షించాడు. పార్వతీదేవికి శివుడిని ప్రసన్నం చేసుకోవడం చాలా కష్టమైంది. కానీ ఆమె సంకల్పం శివుడిని భర్తగా పొందేలా చేసింది. ఒకరోజు పార్వతి చెరువు దగ్గర కూర్చొని తపస్సు చేస్తూ ఉంది. అప్పుడే చెరువులోంచి చిన్నారి అరుపు వినిపించింది. పార్వతి అక్కడికి పరిగెత్తుకొచ్చి ఆ దృశ్యాన్ని చూసి చలించిపోయింది. చెరువులో ఓ ముసలి చిన్నారిని నోట్లో పెట్టుకుని చెరువులోకి ఈడ్చుకెళ్ళింది. దీంతో చిన్నారి సహాయం కోసం కేకలు వేసింది. అప్పుడు పార్వతి బిడ్డను విడిచిపెట్టమని మొసలిని కోరింది. తనకు ఆకలిగా ఉందని, అందుకే బిడ్డను వదిలి వెళ్ళలేనని మొసలి తెలిపింది. అప్పుడు పార్వతి పిల్లవాడిని వదిలేస్తే నువ్వు ఏది కోరితే అది దొరుకుతుంది అని చెప్పింది. శివుడి తపస్సు వల్ల లభించిన వరాన్ని ఇస్తే బిడ్డను వదిలేస్తానని మొసలి పార్వతికి చెప్పింది. బిడ్డ ప్రాణాలను కాపాడడానికి శివుడు ఇచ్చిన వరాన్ని అతనికి ఇచ్చేసింది. తన కఠోర తపస్సుతో లభించిన వరాన్ని ఎందుకు ఇచ్చావని మొసలి అడగగా పార్వతి మళ్ళీ తపస్సు చేస్తే మళ్ళీ వరం వస్తుంది, అయితే బిడ్డ ప్రాణం పోయినా తిరిగి రాదని చెప్పింది. ఆ తర్వాత మొసలి నుండి ప్రకాశవంతమైన ఒక కాంతి కనిపించింది. శివుడు స్వయంగా వచ్చి ఆమె ముందు నిలబడ్డాడు. అప్పుడు శివుడు పార్వతిని పరీక్షించడానికి తాను మొసలి పిల్లల రూపాన్ని ధరించానని చెప్పాడు. శివుడి పరీక్షలో పార్వతి విజయం సాధించింది. దీని తర్వాత పార్వతీదేవి శివుణ్ణి వివాహం చేసుకుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.